ఫ్రెండ్స్, మరి ఇవాళ మన జర్నలిస్ట్ సాయి చెప్పేది ఒకటి విన్నాను. బేగం ఖలీదా జియా బంగ్లాదేశ్ ఆపోజిషన్ లీడర్, మరి ఆమె ఇప్పుడు మరి అధికారం ఆమెదే అయింది ఇప్పుడు ఒక రకంగా. యూనస్ పిఎం అయినప్పటికీ ఇప్పుడు ఈమె కనుసన్నల్లో జరుగుతుంది పరిపాలన అక్కడ. ఆమె ఒక స్టేట్మెంటు అది ఫేక్ అని మళ్ళీ ఒక వెబ్సైట్ వాళ్ళు చెబుతున్నారు. అందులో తను హిందువుల పైన జరిగే దాడులు ఏవైతే ఉన్నాయో, చంపడాలు, రేపులు, ఇవన్నీ కూడా తలుచుకొని ఆమె బాధపడుతున్నట్టు. కానీ ఇది ఇస్లాం దేశము, హిందువులు, బుద్ధ బౌద్ధిస్టులు కానీ, ఇంకా హిందువులు అంటే ఎక్కువ వరకు నైంటీ పర్సెంట్ దళితులే ఉన్నారు అక్కడ. అయితే దళిత నాయకులు నోరు విప్పరు, ఎందుకంటే వాళ్ళ నోరు కుట్లు వేసేసారు గట్టిగా. సో ఒకటి బాగా గమనించండి, ఎప్పుడైనా దళితుల పైన గనక ఓసీలు అంటే ఇప్పుడు బ్రాహ్మణ్స్ కానీ, కోమటోళ్ళు, వైశ్యులు, రెడ్డిలు, ఇలా ఎవరైనా దాడులు చేస్తే భయంకరంగా రిటాలియేట్ చేస్తున్నారు, చేస్తారు. వెరీ గుడ్. అది అదే ఉల్లాసంతో మరి దళితుల పైన ముస్లింలు చేస్తే మాత్రం నోరు మెదపరు. దానికి ఉదాహరణ తీసుకుంటే ఇప్పుడు సంతోష్ సంతోష్ నగర్లో ఒక హిందూ ఎస్సీ యువకుడిని ముస్లిం అమ్మాయిని పెళ్లి చేసుకుందని తల పగలగొట్టి ఒక ముస్లిం చంపేస్తే దాన్ని ఏ నాయకుడు దాని గురించి మాట్లాడలేదు. అలా ఎన్నో ఉన్నాయి, మీరు పరిశీలించండి ఒక్కోసారి నా మాటలు నమ్మకపోతే. అయితే ఇక్కడ ఖలీదా జియా అన్నది నిజమా అబద్ధమా అని పక్కన పెడితే వాళ్ళ ఉద్దేశం అయితే ఖచ్చితంగా అదే ఉంటుంది. అతివాదులు అనే వాళ్ళు ఉన్నారు, అక్కడ మితవాదులు ఉంటారు, వాళ్ళు వీళ్ళని కాపాడాలని చూస్తారు, కానీ వాళ్ళ ఆటలు సాగవు. మసీదులకి వెళ్ళి కూడా ఒక ఆయన గట్టిగా అరిచి చెప్పారంట. అట్లా కొంతమంది హిందువులను రక్షించాలని చూస్తారు, కానీ వాళ్ళు కూడా వాళ్ళు కూడా తట్టుకోలేరు. అంటే వాళ్ళను ముందు అటాక్ చేస్తారు వీళ్ళు, ఈ అతివాదులు వాళ్ళని క్షమించరు. మన ముస్లింలే కదా వీళ్ళు అడ్డొస్తున్నారు, సరే ఊరుకుందాం అనుకోరు వాళ్ళు. అలా జరిగింది జమ్మూ కాశ్మీర్లో కూడా. అప్పుడు మరి హిందూ పండితుల మీద ఊచకోత కోసేటప్పుడు ఎంతోమంది ముస్లిం స్నేహితులు వచ్చి పాపం వాళ్ళని రక్షించే ప్రయత్నం చేశారు, కానీ వాళ్ళ ఆటలు సాగవు. ఇప్పుడు కూడా భారతదేశంలో మరి చాలామంది ముస్లిమ్స్ అనుకుంటారు, అంటే మంచి ముస్లిమ్స్ ఎంతోమంది ఉంటారు. వీళ్ళు ఏమనుకుంటారంటే అందరూ ఒకటే, అందరు రక్తం ఒకటే అన్న భావన ఉంటుంది వీళ్ళకి. కానీ ఎలా అయితే మెల్లిమెల్లిగా ముస్లింల సంఖ్య పెరిగిన కొద్దీ వీళ్లకు వాయిస్ అనేది ఉండదు, వీళ్ళ మాటలు వినేవాళ్ళు ఎవరు ఉండకుండా అయిపోతుంటారు.
సో అతివాదులు అనేవాళ్ళు అందులో చాలా భయంకరంగా ఉంటారు. వాళ్ళు వాళ్ళు ఆ పేరు అంటే రాముడు కృష్ణుడి పేరు కానీ విగ్రహాలను చూస్తేనే కూడా వాళ్ళకు తట్టుకోలేరు. ఎక్కడ లేని కోపం వచ్చేస్తుంటుంది వాళ్ళకి, మరిగిపోతుంటారు. సో ఆ కోపంతో వాళ్ళు చాలా దారుణంగా వీళ్ళని హింసిస్తారు. నిజానికి హిందువులు ఏమనుకుంటారంటే, అరే నేను వాళ్ళది ఒక పది రూపాయలు తినలేదు, ఒక చిన్న మాట అనలేదు వాళ్ళను, వాళ్ళు నన్నెందుకు పగబడతారు, నన్నెందుకు కొడతారు, తిడతారు, చంపుతారు, రేపులు చేస్తారు, ఇవన్నీ అంటే ఎంత అమాయకులు అంటే వీళ్ళు ఊహ కూడా రాదు వీళ్ళకి. కానీ వాళ్ళ మతం ప్రకారము వీళ్ళు చేస్తున్నది మహామహా తప్పు. మరి ఇప్పుడు ఎవరైతే ఈ ఇస్లాంను బాగా జీర్ణం చేసుకున్న వాళ్ళు ఉంటారో, వంటకు పట్టించుకొని ఉన్న వాళ్ళు ఉంటారు. ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్లో వాళ్ళు ఒంటికి పట్టించుకొని ఉన్నారు వాళ్ళు. అయితే అక్కడ సంఖ్య పూర్తిగా వాళ్ళది అయ్యేసరికి ఇంకా వాళ్ళు ఈ అతివాదులు ముందుకు వస్తారు, ఒక ఇండస్ట్రీ రాదు, కంపెనీలు ఉండవు, పెద్ద పెద్ద తెలివైన వాళ్ళంతా పారిపోతుంటారు. ఇన్వెస్టర్స్ కూడా పెద్ద పెద్ద ఇన్వెస్టర్స్, ఎందుకంటే వాళ్ళు కూడా పారిపోతారు. వాళ్ళు వాళ్ళది కంపెనీ ఎక్కడ ఉంటే అక్కడే వదిలేసి వెళ్ళిపోతారు. ఏది తీసుకొని వెళ్ళగలిగితే అది తీసుకొని వెళ్ళిపోతారు. ఇప్పుడు బంగ్లాదేశ్ ఇస్లామిక్ కంట్రీగా మారినట్టే, అది ఆల్రెడీ ఇస్లామిక్ స్టేట్గా వాళ్ళు ప్రకటించుకున్నారు. ఇక మైనారిటీకి అక్కడ ఎక్కడ రక్షణ ఉండదు. ఎలా తెలుస్తుంది అంటే మీరు పాకిస్తాన్ అబ్జర్వ్ చేయండి, బంగ్లాదేశ్ చూడండి.